Hello to all, welcome to our channel. నేను మీ హారిక. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజుల్లో చాలామంది ఫేస్ చేస్తున్న main problems hair problems, skin problems, colour improvement, ఇవన్నిటిని క్లియర్ చేసుకోవడానికి రకరకాల క్రీమ్స్, ప్రొడక్ట్స్ యూజ్ చేసి బెనిఫిట్ రాంది సరికదా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చాలా బాధపడుతున్నారు. మనం ఇవన్నిటినీ క్లియర్ చేసుకోవాలి అంటే పైకి పూసేయి ఎంత ఇంపార్టెంటో అంతకన్నా hundred percent thousand percent important ఏంటంటే మనం లోపలికి తీసుకున్న ఫుడ్ ఏం తీసుకుంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది అందరికీ తెలుసు, నేను మళ్ళీ చెప్పేది ఏం లేదు, కానీ తెలుసు కానీ ఒక టూ డేస్ చేస్తారు, త్రీ డేస్ చేస్తారు, ఇంక తర్వాత మానేస్తారు. అలా కాదు, మనం ఏది చేసినా ఒక వన్ మంత్ కంటిన్యూగా మనం చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఒక వన్ మంత్ కంటిన్యూగా చేయాలి. ఒక టూ డేస్ త్రీ డేస్కి రిజల్ట్ ఏముంటుంది చెప్పండి. సో ఈ వీడియోలో నేను చూపిస్తున్న జ్యూస్ కూడా ఒక వన్ మంత్ కంటిన్యూగా యూజ్ చేయదలుచుకుంటేనే ఈ వీడియో చూడండి, జ్యూస్ ప్రిపేర్ చేసుకోండి. ఒక రోజు రెండు రోజులు చేసి ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసే వాళ్ళైతే అసలు ఈ వీడియో చూడొద్దు, ఆ జ్యూస్ కూడా మీరు తాగొద్దు. రిజల్ట్ కావాలి అనుకుంటే ఒక వన్ మంత్ కంటిన్యూగా మీరు డైలీ చేయాలి. సో డైలీ ప్రిపేర్ చేసుకోవడానికి టైం లేని వాళ్ళు, పిల్లలతో కుదరదు, జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి కుదరని వాళ్ళకి, ఇన్స్టెంట్గా నేను డైలీ ప్రిపేర్ చేసుకునే టైం లేని వాళ్ళకి డైలీ జ్యూస్ ఎలా తాగాలి అనే దానికోసమే నేను ఈ వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను. నేను చూపించిన క్యారెట్, బీట్రూట్, కుకుంబరు, ఆమ్లా, జింజర్ ఇవి నీట్గా అన్నీ కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసి టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని నీట్గా మిక్సీ పట్టి వడకట్టేసుకోండి. ఆ జ్యూస్లోకి లెమన్ పిండుకొని ఆ జ్యూస్ అంతా ఐస్ క్యూబ్స్ ట్రేస్ ఉంటాయి, ఆన్లైన్లో దొరుకుతాయి మనకి. ఐస్ క్యూబ్స్ ట్రేస్ తీసుకొని ఆ ట్రేల్లో ఫిల్ చేసేసుకోండి. ఆ ట్రేలో ఫిల్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని డైలీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఒక వన్ గ్లాస్ కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఒక వన్ గ్లాస్ తీసుకొని దాంట్లో రెండు క్యూబ్స్ వేసుకొని కొంచెం హనీ యాడ్ చేసుకొని కలుపుకొని తాగేసి మీరు మీ వర్క్ చేసేసుకోవచ్చు. ఇలా మార్నింగ్ ఈవినింగ్ కూడా తీసుకోవచ్చు. ఒక వన్ మంత్ కంటిన్యూగా ఇలా తీసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. హెయిర్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ క్లి క్లియర్ అవుతాయి, ఫేస్ బాడీ కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, బాడీలో బ్లడ్ పడుతుంది, మన digestion problem, gut health improve ఉంటుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కానీ ఒక వన్ మంత్ ఖచ్చితంగా చేయాలండోయ్, ఒకరోజు చేసి మానేస్తే వాటికి రిజల్ట్ రాదు. సో డైలీ జ్యూస్ ఫ్రెష్గా మేము ప్రిపేర్ చేసుకునే టైం ఉంది అనుకుంటే ఖచ్చితంగా ఈ చూపించిన వెజిటేబుల్స్, చూపించిన ఐటమ్స్తో జ్యూస్ చేసి డైలీ తీసుకోండి. డైలీ చేసుకునే టైం లేని వాళ్ళు ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకొని టెన్ డేస్కి వన్ టైం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా డైలీ తీసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బ్యూటీ టిప్స్, వీడియోస్, నేను ఛానల్లో పెట్టాను. ఒకసారి ఛానల్ అంతా చెక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఛానల్ని సజెస్ట్ చేసి షేర్ చేయండి. Thank you to all. Bye.